విడ్డూరం అంటే పరిస్థితి, ప్రస్తుత పరిస్థితుల్లో ఏమండి బోధకులు. నీకు ఏ బోధకుడు కావాలి ఇప్పుడు? నాకు సాదా సీదా బోధకుడు వద్దండి, ఇప్పుడు నాకు చాలా పాపులర్ బోధకుడు కావాలి ఇప్పుడు మా సంఘానికి. అందరికంటే గొప్పగా చెప్పాలండి, డబ్బులు ఎంతైనా పర్లేదు, పేరు పొందిన బోధకుడు కావాలండి. పేరు పొందాలి, బాగా పాపులర్ అయి ఉండాలి. ఆ యొక్క బోధకుడిని మేము తెప్పించామనే సంఘానికి ఖ్యాతి రావాలి. ఆ యొక్క బోధకుడిని బట్టి జనమందరూ రావాలి. అవును, ఆ యొక్క బోధకుడిని ద్వారా మా సంఘానికి మహిమ తేపడాలి అనేటువంటి ఉద్దేశంతో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, సంఘాలు క్రిస్మస్లకు ఎవరైతే కొత్త కొత్తగా బోధలు చేస్తారో, ఎవరైతే ప్రజలను ఏమండి అద్భుతముగా మరి సంతోషపరిచి ప్రజలను ఎవరైతే ఆకట్టుకునేటువంటి బోధలు చేస్తారో, వచ్చిన వారందరూ ఇదిగోండి ఆయన బాగా చెప్పాడు, బాగా చెప్పాడు, బాగా చేశారు క్రిస్మస్ అని ఎవరైతే ఏ బోధకుని తీసుకొస్తే వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారో, ఆ యొక్క సంఘాలు ఏం చేస్తూ ఉన్నాయంటే ఆ యొక్క బోధకుల కొరకు వేట. ఇదిగోండి మీ డేట్స్ మాకు కావాలండి, మీ డేట్స్ మాకు కావాలండి. బోధకులకు డేట్లు ఖాళీ ఉండలేదు, ఖాళీ ఉండలేదు డేట్లు. ఎవరైతే గొప్ప గొప్ప పెద్ద బోధకులు ఉంటున్నారో వాళ్ళు ఖాళీ ఉండలేదు. ఇదొక ఎత్తు అయితే ఈ బోధకులు కూడా ఎలాంటి వారయ్యే తయారయ్యారంటే ఒకరికి యాభై వేలట. అవును, ఒక అతనికి పేర్లు చెప్పలేండి. ఒక అతను వచ్చి ఒక గంట ప్రసంగం చేసి వెళ్ళడానికి ఎంతట? యాభై వేలు. మరొక ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన అంటే తొంభై వేలట. ఇంక తొంభై వేలు దాకా ఎందుకు, లక్ష రూపాయలు తీసుకోవచ్చు కదా, ఇంకా పదివేలు కూడా ఎందుకు ఇంకా? ఏమండి తొంభై వేలట. ఎవరిచ్చారు రేట్లు? ఎవరు పెట్టారు నీకు రేటు ఇది? దేవుడు పరలోకం నుండి దూతను పంపి, బాబు నువ్వు ప్రసంగానికి వెళ్తే గంట ప్రసంగానికి యాభై తీసుకొని చెప్పాడు దేవుడు నీకు దూతను పంపి? నీకు తొంభై అని దేవుడు చెప్పాడా? నువ్వు ఎలాగో ఎంతో ఖర్చుతో వస్తావు, కారులో వస్తావో నీ టీముని తీసుకుని వస్తావో నీకు ఖర్చు అవుతుంది కనుక నీ ఖర్చుకు సంబంధించినటువంటి ధనాన్ని సంఘం ఇస్తుంది, ఎంతో కొంత ఐదు వేలు పదివేలు ఇస్తుంది. ఎవరు కూడా వట్టి చేతులతో ఏ బోధకుని పంపరు. అలా పంపిన వారు సరైన వారు కాదు. నువ్వు ఏ డిమాండ్ చేయకుండా ఆ సంఘము ఎంతైతే ఇచ్చిందో అది తీసుకుని నీ ఖర్చులకు నీకు దేవుడు నీకు ఇచ్చిన జీతం అనుకుని వెళ్ళిపోతే చాలు. కానీ నువ్వేం చేస్తుంటావు? రేట్లు పెట్టడం. ఎందుకు రేటు చెప్పడానికి? నువ్వేం కొత్తగా ఏం చెప్తావు? బైబిల్, ఈ బైబిల్ కాకుండా పరలోకం నుంచి ఏమైనా స్పెషల్ బైబిల్ ఏమైనా ఉందా నీకు? లేదా దూతలు ఏమైనా నీకు స్పెషల్గా వచ్చి ఇదిగో ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు ఈ బోధ నేనే నీకు చెప్తున్నా, నువ్వు రివీల్ చేయి అని చెప్పాడు దేవుడైనా? అన్నీ ఇందులో ఉన్నవే, బైబిల్లో ఉన్నాయి. నువ్వు వచ్చి బైబిల్నే చెప్తావు, ఇంకేం చెప్తావు? కాకపోతే కొంచెం మార్చి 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 నీకున్నటువంటి వాక్చాతుర్యంతో చెప్తావు, నీకున్నటువంటి ఫేమ్తో నీకు ఏదో ఫేమ్ వచ్చి ఉంటుంది.
లోకంలో గొప్ప బోధకుడిగా ఆకర్షణ వచ్చి ఉంటుంది, దాన్ని బట్టి క్యాష్ చేసుకుని ఏం చేస్తుంటావు, నాకు అంత కావాలి ఎంత కావాలని డిమాండ్. వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ సంఘస్థులు కూడా, నువ్వు ఇలాంటి వాళ్ళని వేస్తే మనకి ఎంతో ఆకర్షణ, ఎంతో జనం అనుకుంటారే తప్ప ఏమండి దేవుణ్ణి మహిమపరుద్దామనేటువంటి విషయాలు ఏం లేవు ఇక్కడ. దేవుణ్ణి ఘనపరుద్దామనేటువంటి విషయాలు లేవు. ఒక బోధకుణ్ణి వేస్తే ఆ బోధకుని బోధ ద్వారా వచ్చిన వారందరూ మారు మనసు చెందాలి, క్రీస్తు పుట్టుకను తెలుసుకోవాలి, క్రీస్తు యేసు మహిమను తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశాలు ఎవరికి లేవు. ఆ యొక్క ఉద్దేశాలతో ఎవరు క్రిస్మస్లు చేయడం లేదు. ఏ ఉద్దేశాలతో చేస్తున్నారు? ఇదిగో మా సంఘంలో క్రిస్మస్ ఎంత బాగా జరగాలి, ఎంత మంచి బోధకుని తీసుకురావాలి. జరిగిన తర్వాత ఎంతమంది మారు మనసు పొందారు, ఎంతమంది యేసుక్రీస్తు పుట్టుకని తెలుసుకున్నారు, ఎంతమంది మారు మనసు పొంది తమ జీవితాల్ని మార్చుకున్నారు, ఎంతమంది ప్రభులోనికి వచ్చారు, ఎంతమంది ప్రభు యొక్క పుట్టుక పరమార్థాన్ని తెలుసుకుని క్రిస్మస్ అయిపోయిన తర్వాత దేవుడు నడుస్తూ ఉన్నారు అని ఆలోచిస్తే శూన్యం, సున్నా. పైపెచ్చుకు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అదే క్రిస్మస్ రోజున కొంతమంది పార్టీలు చేసుకుంటారు. తాగి వాడు తాగుతాడు, తిని వాడు తిరుగుతాడు, ఏమన్నా ఎవడు ఏం చేసుకున్నాడు చేస్తుంటాడు. చిన్నపిల్లల సందడి చిన్నపిల్లలది, యవనస్తుల సందడి యవనస్తులది, పెద్దవాళ్ళది పెద్దవాళ్ళది. ఎవరిదాడే? ప్రభు యొక్క మార్గం లేదు, ప్రభు యొక్క ఉద్దేశం లేదు. అసలు నువ్వు ఎందుకు ఎట్టావు కార్యక్రమాన్ని, ఎందుకు చేస్తూ ఉన్నావు, ఎవరు కారకులు, క్రిస్మస్ అంటే ఏమిటి, క్రీస్తు ఆరాధన అంటే ఏంటి లేదు. వేలకు వేలు ఖర్చు పెట్టి, వేలకు వేలు, ఎంత డబ్బు అనుకుంటున్నారండి, వేలకు వేలు. క్రిస్మస్ అంటేనే ఎంత వ్యాపారం జరుగుతుందో తెలుసండి. ప్రతి సంఘంలో వేలుకు ఖర్చు పెట్టి వేడుకలు చేయొద్దని నేను చెప్పట్లేదు. ఉపయోగం ఉపయోగం ఏముంది? ఇంత ఉపయోగం చేస్తూ ఉన్నారు, ఏముంది ఉద్దేశం, ఏముంది మహిమ, ఏముంది దేవునికి? వే ఇవేమీ లేకుండా ఇటువంటి పరిస్థితుల్లో మనుషులు ఉన్నారు. ఎందుకున్నారంటే దురద చెవులు, వినోదం. మనిషికి ఏం కావాలట? వినోదం కావాలట. భయభక్తులు వద్దట, సంతోషం, ఆత్మ ఉల్లాసం, ఆత్మ సంతోషం వద్దట. ఈరోజు దేవుడు ఇచ్చేటటువంటి క్షేమకరమైనటువంటి కృతజ్ఞత భావం వద్దట. మరేం కావాలట? వినోదం కావాలట మనిషికి. పోనీ నీకు వినోదం అంతగా కావాలనుకుంటే బయట వెతుక్కో, నిన్ను ఎవరు కాదండు. నీ పర్సనల్ లైఫ్లోకి వచ్చి నువ్వు ఇలా చేస్తున్నావు, అలా చేస్తున్నావు, అలా ఉన్నావు ఎవరు అడగరు. కానీ దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఇలాగే చేస్తావా? దేవుడి దగ్గర కూడా ఇవే చేస్తావా? ఎంతవరకు సరైన పద్ధతి కాదు కదా. ఇటువంటి పరిస్థితుల్లో లోకం దురద చెవులు కలిగి కొనసాగుతుంది.